హాయ్ అండి. ఆడవాళ్ళకి కొంచెం ఓపిక ఎక్కువే కదండి. కొంచెం కాదులేండి, ఎక్కువగానే ఉంటుంది ఓపిక. మగవాళ్ళతో పోల్చుకుంటే ఆడవాళ్ళకి దేవుడు మాత్రం ఓపిక ఎక్కువే ఇచ్చాడండి. అందుకనే ఆడవాళ్ళని భూదేవితో సమానంగా పోలుస్తారండి. భూదేవి అంత ఓర్పు పట్టిందమ్మా అంటారు. ఏ కష్టాలు ఏమొచ్చినా ఆ కష్టాలను ఎదుర్కొన్నప్పుడు ఇంకా అంత శక్తి ఆడదానికి ఉందండి. భూదేవి అంత శక్తి ఉంది. ఎందుకంటే ఒక ఆడపిల్ల పుట్టింట్లో అల్లారు ముద్దుగా పెరిగి అత్తవారింటికి వెళ్ళి చక్కగా తన కుటుంబ బరువు బాధ్యతలన్నీ మోసి నిజంగా భూదేవంత ఊరంతోనే సంసారం అంటే మాటలు కదండి. కష్టాలు, కన్నీళ్ళు, సుఖాలు అన్నీ ఉంటాయండి. అన్నిటిని సమానంగా చూసేదే ఆడదని నా అభిప్రాయం. నేను నా 40 ఏళ్ళ జీవితంలో నేను అన్నిటినీ చూశానండి. నేను తెలుసుకున్న విషయం అయితే ఇదేనండి. ఆ రోజుల్లో అయితే ఇంకా అసలు మగవాళ్ళు ఏ మాట అన్నా సరే ఇంకా గుమ్మం దాటి బయటకు వచ్చి కూడా చెప్పుకునే ఎరగరము. అంత పడిగట్లలో ఉండేవారండి ఆడవాళ్ళు అయితేని. ఇప్పుడు పిల్లలు ఏంటండి, చదువులు సమానంగా చదివేసుకుని వాళ్ళు వీళ్ళు సమానంగా జాబులు చేసి జాబ్ చేసుకోవటం, ఆడది ఎదగటం కూడా మంచిదేనండి, మంచిది కాదని అనట్లేదు. కానీ లిమిట్లో ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఒకళ్ళు ఒకళ్ళని అనేసుకోవటం, నువ్వు నన్ను అంటావు ఏంటి అనేసి ఓరం పెట్టడం అనేసి వచ్చేస్తున్నారండి. అలా కాకుండా ఒకళ్ళు అన్నప్పుడు ఒకళ్ళు తగ్గుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ రోజుల్లో కూడా చాలా ఓరం బట్టి ఆడవాళ్ళు ఉన్నారండి, లేకపోవటం కాదండి. నా కళ్ళతో నేను చాలా చూశానండి. ఇప్పుడు ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా చాలా ఓరం బట్టి పిల్లలు ఉన్నారండి. అది తల్లిదండ్రుల పెంపకం బట్టి వస్తుందండి.